లీడర్ లేని క్యాడర్ ఏ విధంగా ఉంటుందో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులను చూస్తే అర్థమవుతోంది. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం సమీక్షా సమావేశానికి కేటీఆర్ హాజరు కాబోయే సమయంలో వాగ్వాదం చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది బీఆర్ఎస్ నేతల మధ్య. వీళ్ళందరూ ద్వితీయ శ్రేణి నాయకులు కూడా కాదు. ఒకతను 3 సార్లు ఎమ్మెల్యే, ఒకతను కంటెస్టెడ్ 2 టైమ్స్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే, మధ్యలో మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. అసలు విషయం చెప్పాలంటే మాగంటి గోపీనాథ్ అట్లాగే రావుల శ్రీధర్ రెడ్డి వీళ్ళ మధ్య వాగ్వాదం. ఒక పార్టీ సామాన్య కార్యకర్తలు ఏ విధంగా దూషించుకుంటారో ఆ స్థాయిలో వీళ్ళిద్దరూ దూషించుకున్న సందర్భం కనిపిస్తోంది. అంటే పార్టీ ఓడిపోవడం, పార్టీ అధ్యక్షుడిగా కేసీఆర్ నాయకులకు కానీ పార్టీ శ్రేణులకు కానీ తగినంత భరోసా ఇవ్వకపోవడం, సమీక్షా సమావేశాలకు హాజరు కాకపోవడం, ప్రధానంగా ఒక ధైర్యంగా అడుగు వేయాలని క్యాడర్కు చెప్పలేకపోవడం, వీటిలో అసహనం, ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ కూడా పార్టీ నాయకుల్లో ఈ ఉదంతం ద్వారా కనిపిస్తున్న పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఇక కేటీఆర్ కాసేపట్లో వస్తారు, మీటింగ్ని అడ్రస్ చేస్తారు. సికింద్రాబాద్ లోక్సభను ఏ విధంగా గెలుపొందించుకోవాలో ఆయన యొక్క వ్యూహం అక్కడ ఉన్న నాయకులకు వివరిస్తారు. ఈలోపే అంతర్గతంగా నెలకొన్న విభేదాలు ఒక్కసారి భగ్గుమన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే సరైన నాయకత్వం లేకపోతే పార్టీ కూడా, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు కూడా ఏ విధంగా చెల్లాచెదరవుతారో, ఏ విధంగా ఆత్మస్థైర్యం కోల్పోతారో ఈ సంఘటనే చెప్పకనే చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. గతంలో మనం చూసాం, చాలా డిసిప్లిన్గా ఉండేది కేసీఆర్ సభలకు కానీ, ఇటు ఇతరత్ర బహిరంగ సభలకు కేటీఆర్, కేసీఆర్, అట్లాగే వీళ్ళందరూ, హరీష్ రావు వీళ్ళందరూ పాల్గొనే సభలు చాలా క్రమశిక్షణగా జరిగాయి, ముగిసాయి కూడా. కానీ ఈ సభ ప్రారంభం కాకముందే ముఖ్య నాయకుల మధ్య ఇలాంటి విభేదాలు దేనికి సంకేతం అనే చర్చ కూడా జరుగుతోంది. ఇక ఒక సమర్థవంతమైన లీడర్ లేకపోతే క్యాడర్ ఏ విధంగా అసహనంతో ఊగిపోతారో, ఆత్మస్థైర్యం కోల్పోతారో, ఒకరినొకరు ఏ విధంగా దూషించుకుంటారో ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంటరీ సమావేశంలో నాయకులు వ్యవహరించిన తీరే చెప్పకనే చెప్పిందనే చర్చ కూడా జరుగుతోంది. ఇక మున్ముందు రాబో కాలంలో ఇలాంటి సమీక్ష సమావేశాలు అనేకం నిర్వహిస్తారు. నాయకులందరూ కూడా ఈ విధంగానే వ్యవహరిస్తే కింది స్థాయిలో ఉన్న పార్టీ కార్యకర్తలు కానీ శ్రేణులు కానీ వాళ్ళు అధైర్యపడే అవకాశాలు ఉంటాయి. నాయకులే ఇలా బిహేవ్ చేస్తే ఇంకేముంటుందిలే పార్టీ అని ఒక అసహనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే పార్టీ నాయకత్వం ఆలోచించి ఒక వ్యూహాత్మకంగా పార్టీ క్యాడర్లో కానీ పార్టీ శ్రేణుల్లో కానీ ఒక భరోసా నింపి పటిష్టమైన నాయకత్వం దిశగా అడుగులు వేయాలనే చర్చ కూడా జరుగుతోంది. కెమెరా పర్సన్ రాజాత్, హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.